Hello guys, Indialo ఆడి కృత్తిక అనేసి కావిళ్ళ పండుగ అని చేస్తారు. ఈరోజు కావిళ్ళ పండుగ జరుగుతూ ఉంది Indialo. ఈ విధంగా పూజిస్తారనమాట. కావిడికి బుట్టలు ఉంటాయి, ఈ పక్క ఒకటి ఆ పక్క ఒకటి. ఆ బుట్టల్లో పూలు, పండ్లు, ఖర్జూరము, ఆకు, వక్క, డబ్బులు అన్నీ వేసి ఎత్తుకుపోయి దేవుడి ఉండిలో వేసేస్తారనమాట. ఈ విధంగా ఇలా చేస్తే చాలా మంచిది. మొక్కుబళ్ళు ఉండేవాళ్ళు చేస్తారు, మొక్కుబళ్ళు లేకపోయినా కూడా కావిడి ఎత్తితే చాలా మంచి. సుబ్రహ్మణ్యం స్వామి గుడికి తీసుకెళ్తారు. ఈ విధంగా చాలా బాగుంటుంది. ఈ విధంగా మొత్తం బుట్టలో అన్నీ వేసి కట్టేసి పసుపు కుంకుమ పెట్టి కావిడికి పూలు చుట్టేసి తర్వాత తీసుకెళ్తారు దేవుని దగ్గరికి. ఈ విధంగా పంచతంతో మొత్తం కడిగేసి కావిడినంతా పసుపు నీళ్ళు చల్లి తర్వాత పూజించి అన్నీ చేస్తారు. ఇలాగ చేస్తారు. పూలు చుట్టేసి దేవుని దగ్గర తీసుకెళ్తారు. అరోహర అరోహర అనేసి చాలా బాగుంటుంది. వాళ్ళు వెళ్తా ఉంటే చిన్నపిల్లలు ఉంటే వాళ్ళ కింద పండేసినామంటే వాళ్ళు దాటుకొని పోతే మంచిదని అలా చేస్తారు. ఊర్లలో చాలా బాగా చేస్తారు ఈ పండుగ. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగా చేస్తారో. మా అమ్మ, మా అన్నయ్య.